హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అందరికీ నమస్కారము. మనకైతే మహా అద్భుతమైన దృశ్యం ఒకటి కనువిందు జరిగింది. అదేమిటంటే మన నెల్లూరు జిల్లా మనుబోలు దగ్గర ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి దేవస్థానం నందు నాగుల చవితి రోజున మహా అద్భుతం చోటు చేసుకుంది. అక్కడ ఉన్న శివలింగం పైన రెండు నాగులు పడగ విప్పి భక్తులకు దర్శనమిచ్చాయి. అందులో ఒకటి శ్వేతనాగు కావడం మహా అద్భుతం. మాది నెల్లూరు జిల్లానే. అక్కడ నా ఫ్రెండ్ ఉండడం వల్ల నేను అమ్మాయిని అడిగి ఈ ఫోటో వీడియో తీసుకొని మీకు పెడుతున్నాను. ఎందుకంటే నేనే కాదు, నా సబ్స్క్రైబర్స్ అందరూ చూడాలని. ఈ మహా అద్భుతం ప్రతి ఒక్కరు చూడడం వల్ల వాళ్ళకి జన్మధన్యం అవుతుంది, చూపించినందుకు మనకి జన్మధన్యం అవుతుంది. ఇలాంటివి కదా మనం చూడాల్సింది. అసలు ఆ మహాశివలింగం పైన ఆ జంట నాగులు ఉండడం ఎంతో అద్భుతము. అందులో మనం చూస్తున్నామంటే మనం ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. అందులో ఈ కలికాలంలో ఇలాంటి దృశ్యాలు జరుగుతున్నాయని ప్రతి ఒక్కరూ చూడాలి కదా. ఎందుకంటే కొంతమంది దేవుడు లేదు అంటారు, ఇలాంటివి చూసైనా సరే దేవుడు ఉన్నారని అనుకొని భావిస్తారు కదా. నేను అక్కడికి వెళ్ళి ఆ శివలింగాన్ని, ఆ పుట్టని దర్శనమించుకోవాలనుకుంటున్నాను. నాకు ఆ ఊరికి 20 నిమిషాల తేడానే, ఎందుకంటే ఇక్కడ నుంచి కొంచెం దూరంలోనే మాకు ఆ విలేజ్ ఉంది కాబట్టి నేను వెళ్ళి ఆ శివలింగాన్ని, ఆ జంట నాగులున్న పుట్టని దర్శనం చేసుకొని పాలు పోసి రావాలనుకుంటున్నాను. ఇట్లాంటి మహా అద్భుతం దగ్గరికి వెళ్ళడం మనకి ఎంతో అదృష్టం కలుగుతుంది. ఈ వీడియోలో నేను వీడియో పెట్టున్నాను, ఎందుకంటే అక్కడికి ఏకోజాము 4 గంటలకు వెళ్ళాడు పూజారి. అక్కడికి వెళ్ళేసరికి ఆ శివలింగం చుట్టూ ఆ పాములు తిరుగుతూ ఉన్నాయి. అది చూసి ఆయన ఆనందించి దూరం నుంచి వీడియో తీస్తున్నాడు. తీసి దగ్గరికి వెళ్ళిన తర్వాత, స్వామి నన్ను ఏం చేయబాకండి, నేను మీ గురించి అందరికి తెలియాలని నేను వీడియో తీసుకుంటున్నాను అని చెప్పి మరి ఆ వీడియో తీశాడు. ఎంత అద్భుతంగా ఆ పాములు ఉన్నాయో. అందులో ఒకటి శ్వేతనాగు. ఆ శ్వేతనాగు రావడం ఇంకా అదృష్టం కలిగింది. అక్కడ అందరు ప్రజలు ఒక పామే తిరుగుతుంది ఈ పుట్ట దగ్గర అని అనుకునేవాళ్ళు. కానీ ఈ Nagala chavithi రోజున రెండు జంట నాగులు దర్శనమిచ్చాయి. అప్పుడు అనుకున్నారు, ఓహో ఇక్కడ ఒకటి కాదు రెండు ఉన్నాయి, అందులో శ్వేతనాగు ఉంది, ఇది ఎంత అదృష్టమో మన గ్రామానికి ఇట్లాంటి జంట నాగులు ఇక్కడ దిగడం, అందులో దేవతలు అవ్వడం ఇంకా అదృష్టం కదా అండి. ఈ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది.
పరమేశ్వర శంకర తండ్రి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తండ్రి పరమేశ్వర శంకర తండ్రి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ ధేనుకం.
సాంబాయ సదాశివాయ విశ్వేశ్వరాయ వీరభద్రాయ ధేనుకం.
ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఎవ్వరికి జన్మలో దొరకని అదృష్టం ఇచ్చావు తండ్రి పరమేశ్వర శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
మీరందరూ ఈ వీడియో చూసి ఎంతో సంతోషిస్తారనుకుంటున్నాను. మీకు గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. ఇక్కడి నుంచి కంపల్సరీగా నేను వీడియో